హలో,
నమస్తే అండి.
నమస్తే అండి.
అభిషేక్ పాల్ గారా?
అవునండి అవునండి
సార్ నమస్తే
సార్. నమస్తే, గుడ్ ఈవినింగ్ సార్. చెప్పండి సార్.
అదే మీది ఒక వీడియో అది చూశాను.
సార్ సార్ అది
అదే మీరు ప్రవీణ్ గారితో మాట్లాడారు.
అవునవును
ఏం సార్ అది మరి మీరు ఇది
సార్. నేను అంటే నేను మాట్లాడింది కట్ చేసి పెట్టాడు ఆయన, చూశారా మీరు?
చెప్పండి. ఓకే, మీరేం మాట్లాడారో చెప్తారా?
ఇప్పుడు నేను అన్నం తింటా తింటా టీవీ ఆన్ చేయగానే అతనిది వీడియో వస్తుంది టీవీలో.
అంటే టీవీ ఛానల్లో వచ్చిందండి?
ఆ టీవీ ఛానల్లో కిరణ్ పాల్ గురించి వస్తుంది,
ఏ ఛానల్లో వచ్చిందండి?
అది యూట్యూబ్ ఛానల్లో.
YouTube channel. Okay okay, మీరు టీవీలో యూట్యూబ్ పెట్టుకున్నారు. ఓకే.
యూట్యూబ్ ఛానల్ వస్తుంటే నేను చూసి అరే మంచి ప్లాన్ బాగానే చేశారే, ఏంది పాస్టర్లు ఇట్లా కూడా తయారవుతున్నారా, ఇదేంద్రా బాబాయ్, ఏంది గోలా అని చెప్పేసి చూసా, విన్నా, మొత్తం స్టోర్ అంతా విన్నా. విన్న తర్వాత ఈ అబ్బాయి చిన్న ఏజ్ అబ్బాయి అయినా కూడా బలి చేశాడులే అని చెప్పేసి నేనేమనుకున్నాను, సరే ఇట్లాంటి వాళ్ళకి కూడా ఇట్లాంటివి చెప్తే కొద్దిగా మారిపోతారు కదా అన్న ఉద్దేశంతో సరే ఓకేలే అని చెప్పి మొత్తం స్టోర్ అంతా విన్నా. విని నేనేం చేశా సార్, కాల్ చేశా. స్క్రీన్ మీద నెంబర్ ఉంటే కాల్ చేసా అబ్బాయికి. కాల్ చేసి హలో అని అన్నా. అనగానే హలో అన్నాడు. ప్రవీణ్ అంటే నేను ప్రవీణ్ నేనండి అన్నాడు. ప్రవీణ్ ఇందాక మీ వీడియో చూస్తున్నాను, చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది, స్టోరీ మట్టికి చాలా బాగుంది. అసలు ఏంది ఆయన స్టోరీ ఏంది, అసలు పరిస్థితి ఏంటంటే సార్ ఇది సంగతి, ఇట్లా ఇట్లా చేశారు, ఇట్లా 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 పాస్టర్ ఇట్లా ఇలా చేయొచ్చా సార్ అది ఇది అన్నాడు. సరే నేనేమన్నానంటే యాక్చువల్గా అతను ఎలా సంబోధిస్తున్నాడు అంటే అరే గిరే అన్నట్టు సంబోధిస్తున్నాడు. ఇప్పుడు ఎవరు తప్పు చేశారు అనేది కాదు సార్. ఇప్పుడు మీరున్నారు సార్, మీరు అభిషేక్ పాల్ గారైనా అన్నారు సార్, నమస్తే సార్, గుడ్ ఈవినింగ్ సార్ అని నేను మీకు మంచి రెస్పెక్ట్ ఇచ్చాను. అయితే ఏంది అభిషేక్ పాల్ని, అయితే ఏంది, ఏంది చెప్పు, ఏంది మాట్లాడేది, నీకు ఎందుకు సమాధానం చెప్పాలంటే అప్పుడు మీకు ఏమనిపించింది? అరే నేనేదో మాట్లాడదామని చెప్పి కాల్ చేస్తే అతను ఇలా మాట్లాడాడు అని అంటే మీకు కొద్దిగా బాధ వేసింది కదా సార్. అరే ఎవడెక్కడ పోతే నాకెందుకు రబ్బాయి అనవసరంగా కాల్ చేసి అతనితో అనిపించుకున్నా, ఏదో ఒక బాధ. సరే నేను కాల్ చేసి అయిపోయిన తర్వాత అతను ఏమన్నాడు, ఆయన ఏమన్నాడంటే ఏమన్నాడమే, అసలు నువ్వు ఎవడి ఫోన్ పెట్టేయని అన్నాడు.
నేను విన్నాను అది. కాకుంటే ఏంటంటే మీరు
సార్ అతను ఆ మాట అన్న తర్వాతనే నేను మాట్లాడా. చూడండి ప్రవీణ్, నీకు ఎంత ఏజ్ ఉంటుంది? 30. అతనికి ఎంత ఏజ్ ఉంటుంది? 42. అతను వాడెవడో నాకు తెలియదు, ఇదే చెప్పి అతను ఎవడో నాకు తెలియదు. కానీ మీరు మాట్లాడే బిహేవియర్ అసలు బాగాలేదు. ఎందుకంటే మీరు ఛానల్లో మాట్లాడుతున్నారు, యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీకు కొద్దిగా ఇప్పుడు మీరు మాట్లాడే యూట్యూబ్ ఛానల్ ఏది చేసినా కూడా జనాలు దానికి స్పందించాలన్నప్పుడు మీ టాకింగ్ బాగుండాలి. కానీ మీరు వాడు వీడు వీడు వాడు అంటే కొంతమంది పాస్టర్లు కూడా కష్టపడి సేవకు వచ్చారు.
సరే,
అందరిని అనడానికి లేదు, అక్కడ అందరిని అనడానికి లేదు. దొంగలను దొరకపట్టు, లైవ్ లో నిలబెట్టు, వాడిని ఏం చేస్తో చెయ్యి, దానికి నేను కూడా సహకరిస్తాను బ్రదర్ ప్రవీణ్. కాకపోతే ఇట్లా మాట్లాడబాకు, ఎందుకంటే మాట్లాడితే ఆ యూట్యూబ్ ఛానల్లో మాట్లాడినప్పుడు అందరు వినేటోళ్ళు కొంచెం గలీజ్గా అనుకుంటారు కదా ప్రవీణ్ అని చెప్పి నేను చెప్పా. ఇప్పుడు అక్కడ సార్, ఇప్పుడు అక్కడ ప్రవీణ్ అక్కడ కిరణ్ పాల్ ని సమర్థిస్తున్నట్టు లేదు కదా.
నేను సరే ఇప్పుడు వదిలేసేయండి. ఇప్పుడు మీరు ఇప్పుడు కిరణ్ పాల్ను మీరు మాట్లాడడంలో మీ దేవాలయాల మీద బూత్ బొమ్మలు ఉన్నాయి కదా అని అడగడం, వినండి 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 వినండి.
దేనికి మాట్లాడాను సార్ అది?
ఇప్పుడు మీరు మాట్లాడే నేను విన్నా, వినండి.
ఓకే ఓకే సార్.
మీరు దేవాలయాల మీద బూత్ పదాలు ఉన్నాయి అనడము, రెండోది మీరు అభిషేక పాలు అనడము, ఇవి రెండు కూడా మాట్లాడేవాడికి మైనస్ అవుతాయి. ఎందుకు ఆ మాట అన్నారా?
ఎవరు ఇప్పుడు నేను వినిపించాలా రికార్డింగ్ మీకు?
వినిపిండి. అతను అన్నది, అతను ఏమన్నాడు అనేది నేను విన్నాను.
ఇప్పుడు రికార్డింగ్ పెట్టానా సార్? ప్రవీణ్ కాదన్నది, ప్రవీణ్ అన్లా, నేను ప్రవీణ్ అన్లా, పక్క పంటున్న ఒక క్యాండిడేట్ మాట్లాడుతున్నాడు.
ఆ మాట్లాడిన అతని ఆశ్లేష అనే అతను
అశ్లేషో గోపినో ఎవరో మొత్తానికట.
మాట్లాడింది కూడా మీ భార్యని ఇట్లా అంటే మీరు ఊరుకుంటారు అన్నట్లుగా ఆ టైప్ లో అన్నారు కదా, దింగే అనేటువంటి మాట అతను అనలేదు.
సార్ సార్ ఇప్పుడు నేను నా దగ్గర రికార్డింగ్ ఉంది సార్.
మీ దగ్గర రికార్డు ఉంది సరే,
అది అయ్యాను ఎందుకు సార్? మీరు ఆయన పెట్టండి, నెంబర్కి ఆయన పెట్టండి, ఇప్పుడు నేను రికార్డింగ్ పంపుతాను మీకు.
తప్పకుండా నేను ఇప్పుడు పెడతాను మీకు పంపుద్ది. మీరు అసలు
ఇంకొకటి సార్, చంపుతా అన్న విషయం అక్కడ లేదు కదా.
ఉన్నారు, మీరు
నేను చంపుతా అని చెప్పానా?
ఆ మాటలు అన్నారు, మీరు వినండి, మళ్ళా వినండి ఇలా వీడియో
అరే మీరు అనలేదని చెప్పి ప్రవీణ్ దగ్గర ఉన్న క్యాండిడేట్స్ నాకు ఫోన్ చేసి, సార్ మీరు ఆ మాట అయితే అనలేదు, కాకపోతే మీరు ఏంటంటే ఈ గుళ్ళ మీద ఇట్లుంటాయి అట్లుంటాయి అన్నట్టుగా సంబోధించారు, అది మట్టికి ఓకే, ప్రవీణ్ మట్టికి నువ్వు ఇవ్వడనడంలో మీరిద్దరు సీరియస్ అయ్యారు, ఇద్దరు టంగులు మిస్ అయిపోయాయని చెప్పి ప్రవీణ్ తో ఉన్నటువంటి స్నేహితులే మాట్లాడారు. శ్రీనివాసరావు అని తెలుసా మీకు? హైదరాబాద్ లో ఉంటాడు
పర్లా. మీరు ఇప్పుడు మళ్ళా ఇప్పుడు అదేం వీడియో తీసేయండి.
సార్. నేను ఒక్కటే సార్, నాకు మాట్లాడే ఓపిక నాకు లేదు.
మీ క్రైస్తవ సమాజమే ఇట్లా తయారైందయా, మీకు అసలు సిగ్గు లేదు.
ఫస్ట్
నేను చెప్పేది వినరేమి అసలు?
సిగ్గు లేదంటే ఇప్పుడు నీ బిడ్డను ఎవరైనా అంటే ఊరుకుంటారా మీరు?
ఇప్పుడు నేను చెప్పేది ఒకటి విను.
నీ బిడ్డను ఎవరైనా అంటే ఊరుకుంటారా మీరు?
12 సంవత్సరాలు వినండి, 12 సంవత్సరాలు వినండి, వినండి నా మాట వినండి.
అరే మరి సమాధానం చెప్పు. నీ బిడ్డనంటే నువ్వు ఊరుకుంటావా?
12 సంవత్సరాల మగపిల్లోడిని వినండి సార్, 12 సంవత్సరాల మగపిల్లోడిని వినండి,
నీ బిడ్డనంటే ఊరుకుంటావా అంటున్నా నేను. బైబిల్ కాడికి పోలా, నీ బిడ్డనంటే నువ్వు ఊరుకుంటావా అంటున్నాను సార్. అది చెప్పండి.
అవును విను, నేను చెప్పేది విను.
సిగ్గులు లేవనే విషయం నువ్వు మాట్లాడుతున్నావు, నేను మాట్లాడాలి ఇప్పటికీ కూడా మాట మిస్ అయిపోయి.
నువ్వు సిగ్గు లేదంటున్నా. మీ క్రైస్తవ సమాజమే ఈ విధంగా ఒక
మీకుందా ఇట్లా మాట్లాడొచ్చా? మీకుందా ఇట్లా మాట్లాడొచ్చా పిల్లల్ని, ఆడపిల్లల్ని?
నీకు అసలు విననే చేత కానప్పుడు నువ్వు మాట్లాడుతావు, నువ్వేం మాట్లాడతావు? వినను అసలు, నేను చెప్పేది విను.
అసలు నీ బిడ్డని అంటే ఊరుకుంటావా అంటున్నావు.
నువ్వు 12 సంవత్సరాల మగపిల్లల్ని రేపు చేసింది మీ క్రైస్తవ సమాజం.
వాడు అంటాడు, నువ్వు ఊరుకుంటావా? మీరు ఊరుకుంటారా?
12 సంవత్సరాల మగపిల్లల్ని రేపు చేసింది ఆడదాన్ని చేసేది ఏముంది?
అవన్నీ సార్ క్రైస్తవ సమాజం కాడికి రాలే నేను,
మీ సమాజం అంతా కూడా ఇవాళ ప్రపంచాన్ని, భారతదేశానికి ఒక వినాశంగా తయారైంది మీ సమాజం.
క్రైస్తవ సమాజం యుద్ధకు రాలే నేను సార్. క్రైస్తవ సమాజం గురించి నేను మాట్లాడను, నాకు అనవసరం.
ఎందుకు పెట్టుకున్నావు మరి మాలకొండ అనే పేరు తీసేసి మళ్ళీ అభిషేక్ పాల్ అని ఎందుకు పెట్టుకున్నావు?
నాకు ఇష్టం, నాకు ఈ వారం చికెన్ తింటాను, రేపు వారం మటన్ తింటాను, నా ఇష్టము.
అట్లాగే చేస్తున్నారు మీ క్రైస్తవులంతా కూడా.
అరే నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి సార్.
ఆడవాళ్ళందరినీ కూడా నాశనం చేస్తుంది మీ క్రైస్తవ సమాజం.
నేను అడిగిన దానికి నేను అడిగిన దానికి సమాధానం చెప్తారా లేదా మీరు?
భారతదేశాన్ని నాశనం చేస్తుంది.
భారతదేశాన్ని మీ క్రైస్తవ సమాజం నాశనం చేస్తుంది. 12 సంవత్సరాలు మగపిల్లాడిని రేపు చేశారు మీ పాస్టర్లు, మగపిల్లాడిని.
అట్లనా అట్లనా?
సిగ్గు లేకపోతే సరే మేము మళ్ళా ఒకడు ఒక్క పక్క ఎత్తుకొని మాట్లాడటానికి.
ఎవరు
మీరు తెనాలిలో 12 సంవత్సరాలు మగపిల్లవాడిని.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आपका कॉल होल्ड पर है। लाइन पर बने रहें या कुछ देर बाद कोशिश करें।
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
ఈయన బిడ్డలంటే ఈయన భార్యనంటే ఊరుకోడట, కానీ మన భార్యల బిడ్డలంటే ఊరుకోవాలట మనము. అట్లాగే క్రైస్తవులకట సిగ్గు లేదు, ఇజ్జతు లేదట. మాట్లాడుతున్నాడు ఒక పెద్ద మనిషి, చాలా పెద్ద మనిషి, అంటే మనకు తండ్రి లాంటోడు,
ఏంటమ్మా ఏంటంట
మాట్లాడుతున్నాడు. ఆయన భార్యని ఆయన బిడ్డనంటేనేమో ఊరుకోడట, కానీ నా భార్యని నా బిడ్డనంటే మట్టికి ఊరుకోవాలట మనం.
లైన్ లో ఉన్నాడా?
లైన్ లోనే ఉన్నాడు.
ఏంటంటే ఆయన ప్రాబ్లం ఏంటంటే అసలు? ఏమండి హలో,
నమస్తే అండి.
నమస్తే, చెప్పండి
నేను అసలు నేను మాట్లాడేదే ఆయన వినడం లేదు.
ఏంటిది వినేది? నా బిడ్డను తెంగించుకోమంటావా వాంతో?
సార్.
నువ్వు అసలు నేను మాట్లాడేది వింటే కదా
ఒక్క నిమిషం.
మాకు సిగ్గు లేదని ఎట్లా మాట్లాడావు?
నీకు అసలు నా మాట వినడమే చేత
క్రైస్తవులకు సిగ్గు లేదన్నావు.
పాల్ గారు పాల్ గారు పాల్ గారు పాల్ గారు ఒక్క నిమిషం, ఆయన మాట్లాడినివ్వండి.
కాకపోతే అసలు అది ఇప్పుడు ఒక్క నిమిషం యువతల వ్యక్తి ఏం మాట్లాడుతున్నారు అనేది విన్న తర్వాత మాట్లాడారు.
చెప్పండి,
అసలు మా వాయిస్ వినేదానికే
సరే మాట్లాడు.
మీరు చెప్పండి
మీకు ఓపిక లేదు
నాకా నేను ముసలోని, నువ్వు వయసోడి, ఓపిక లేదులే నాకు.
పాల్ గారు.
సార్.
మాట్లాడు
నేను ముదురువాడినే, వయసు వాడినే, ఇవన్నీ కాదు సార్.
సరే
మాట్లాడు మాట్లాడు.
ఎందుకు సార్ మీరు ఇట్లా ఇది పాల్ గారిని మీరు ఎందుకు సమర్థించారు సార్ అన్నా.
పాల్ గారు మీరు ఆగండి, ఒక నిమిషం ఆయన మాట్లాడినివ్వండి, టైం ఇవ్వండి. చెప్పండి సార్, మీరు చెప్పండి.
అది ఇప్పుడు ఆయన ఏదైతే ఉందో అక్కడ ఆ పౌలు ఎవరైతే ఉన్నాడో అతన్ని సమర్థిస్తూ మాట్లాడారు. ఆ మాట్లాడే విషయంలో మీ దేవాలయాల మీద బూతు బొమ్మలు ఉన్నాయి కదా అనేటువంటి విషయాన్ని అతను మాట్లాడాడు.
అవును,
ఏమండి అప్పుడు ఆ విధమైనటువంటి ఆ పౌల్ని మీరు ఎట్లా సమర్థిస్తారు అన్నా. దానికి విషయం చెప్పాలా?
దేన్నండి?
ఆ పౌలు అనే అతను, కిరణ్ పౌలు అనే అతన్ని మీరు ఎట్లా సమర్థిస్తారు?
ఇక్కడ విషయం కిరణ్ పౌల్ని సమర్థించడం గురించి కాదండి.
ఆ వీడియో అదే కదండి.
వీడియో కిరణ్ పౌల్ని సమర్థించినట్టు కాదు. అక్కడ ఆయన పదే పదే చెప్పింది ఏంటంటే, నేను ప్రవీణ్ కే సపోర్ట్ గానే మాట్లాడుతున్నాను, కాకపోతే నేను చెప్పేది అర్థం కావట్లేదు అని పదే పదే ఆ మాట ఉంది. ఒకసారి వినండి కావాలంటే.
మీరు మధ్యలో ఏమన్నారంటే ఆ అబ్బాయి మాట్లాడేటప్పుడు మధ్యలోనే మీ హిందూ దేవాలయాల మీద బూతు బొమ్మలు ఉన్నాయి కదా అని మీరు అన్నారు. ఒకరి దాంట్లో ఒకరు పెట్టుకున్నట్టుగా
ఆ మాట ఎప్పుడన్నాడు, ఆ మాట ఎప్పుడన్నాడో కూడా కొద్దిగా మీరే చెప్పండి.
సరే ముందే అన్నారు మీరు ఆ మాట. అది అనడం కరెక్టే కదా మీకు.
ప్రవీణ్ నోరు జారాడు. బైబుల్ అంటేనే భూత పుస్తకం అన్న మాట కూడా ఉంది దాంట్లో.
అనొచ్చు, తప్పేముంది దాంట్లో, ఉన్నాయి కాబట్టి అన్నారు, ఉన్నాయి కాబట్టి దాంట్లో అతను ఏం చెప్పాడు?
ఎలా అంటారు? ఎలా అంటారు? దాంట్లో ఉన్న బూతులు మీరు చెప్పండి ఒకసారి, మీకు తెలిసిన బూతులు చెప్పండి.
నేను తెలిసినయా? నేను తెలిసిన పీడిఎఫ్ పంపించేదా మరి మీకు? 36 బూతులు ఉన్నాయి.
పీడిఎఫ్లు వద్దు.
ఇప్పుడు ఏదైతే లోతు సెక్స్ ఉందో, ఆ తర్వాత తామరు సెక్స్ ఉంది, తర్వాత వారి సెక్స్ ఉంది.
ఆహా, ఫస్ట్ ఒక మాట మీరు చెప్పేది నేను కూల్గా వింటున్నాను కదా, నేను చెప్పేది కూడా మీరు వినాలి.
వినండి, పర్వాలేదు, చెప్పండి.
ఇప్పుడు లోతు గురించి మీరు మాట్లాడారు. లోతు విషయంలో బూతుంది అంటున్నారు. లోతు కావాలని చేసింది కాదు ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, లోతును అలా చేయమని దేవుడు చెప్పలేదు.
ఓకే,
మూడో పాయింట్ ఏంటంటే వాళ్ళు చేసిన విషయం కూడా వాళ్ళు ఎప్పుడు పడుకున్నారో ఎప్పుడు లేచిపోయారో లేదని దాని కింద క్లియర్ గా మెన్షన్ అయి ఉంది.
ఇవన్నీ సార్ ఒక మాట చెప్తా ఏనండి, ఏది ఏమైనా తండ్రి కూతురుతో చేసినప్పుడు, కూతురు తండ్రితో చేసినప్పుడు దేవుడు విధించిన శిక్ష లేదు కదా.
ఒక్క విషయం చెప్పమంటారా?
మీరు ప్రశాంతంగా మాట్లాడండి, ఇబ్బంది లేదు.
వాళ్ళకు పుట్టిన సంతానాన్ని
మీరు ప్రశాంతంగా మాట్లాడండి, మధ్య మనిషి కూడా అవసరం లేదు. నేను చాలా కూల్గా మాట్లాడతాను, నేను ఎక్కడ బూత్ పదాన్ని కూడా వాడను. చెప్పండి, చెప్పండి.
మీకు ఒక మాట చెప్తున్నాను. అక్కడ జరిగిన సందర్భంలో ఒక మనిషి చేసిన దానిని బైబిల్లో గ్రంథస్థం చేయబడి ఉంది. మనిషి చేసిన తప్పులు బైబిల్లో మీరు మొత్తం ఓవరాల్ గా చూసుకుంటూ వస్తే లోతు విషయం కానివ్వండి, ఇప్పుడు మీరు అన్న ఎవరి మ్యాటర్ అయినా తీసుకోండి,
అతనికి నేను ఒక్కటే అడిగానండి, ఇప్పుడు లోతుకి, అతని లోతుకు గాని వారి బిడ్డలకు గాని ఇచ్చిన శిక్ష ఏంది యెహోవా, మీరు చెప్పండి.
లోతుకు కానీ
లోతు కూతుర్లకు గాని యెహోవా ఇచ్చిన శిక్ష ఏంది?
లోతు కూతురుతో చేసింది, లోతు కూతుర్లు లోతుతో చేసింది తప్పు అని మీరు ఏ విధంగా అది తప్పు అని మీరు చెప్తున్నారో చెప్పండి.
అయితే కూతుర్లు శిక్ష చేయడం కరెక్ట్ అంటారు.
నేను కరెక్ట్ అని నేను అంటలేదు, అది తప్పు అన్న విషయం దేని ప్రకారం మీరు చెప్తున్నారు?
మరి తప్పు అప్పుడు కరెక్ట్, తప్పు కాదు అంటే కరెక్ట్ అయినట్టే కదా మరి.
అలా కాదు కదా, ఒకటి తప్పు ఒకటి రాంగ్ అని జడ్జ్ చేయాలంటే, అంటే ఇప్పుడు ఒక తప్పు ఒక ఒప్పు అనేది మనం జడ్జ్ చేయాలంటే అది దానికి ఒక చట్టం అనేది ఉండాలి. అప్పుడే కదా మనకు తెలిసేది ఇది తప్పు ఇది రైట్ అనేది. ఇప్పుడు మనకి అసలు ఇండియన్ పీనల్ కోడ్ అనేది లేకపోతే మనం చేసేది ఏది తప్పు కాదు. అవునా? ఉదాహరణ చెప్తున్నాను, మీరు పెద్దవారు కాబట్టి మీకు అర్థమైద్దని అనుకుంటున్నాను నేను. అంటే దాని ప్రకారం చూసుకుంటే ధర్మశాస్త్రం అనేది వచ్చిన తర్వాత, అంతకు ముందు ధర్మశాస్త్రం అనేది లేదు, ఫస్ట్ పాయింట్.
ఓకే.
ఇప్పుడు మీరు అంటున్నారు చూసారా, ఇది తప్పు అనేది కూడా మీరు చెప్తున్నారంటే ఒక ధర్మశాస్త్రాన్ని లేదంటే ఒక ఏమంటారు ఒక చట్టాన్ని బేస్ చేసి చెప్తున్నారు అది రాంగ్ అని.
ఓకే.
అది చట్టం అనేది పుట్టక ముందు జరిగింది.
ఓకే.
చట్టం అనేది పుట్టక ముందు జరిగిన దాన్ని ఇప్పుడు చట్టం పుట్టిన తర్వాత అది రాంగ్ అని మీరు అంటున్నారు.
ఓకే.
ఓకేనా? లోతు తప్పు చేశాడు అని అంటానికి తప్పు అనేది ఉద్దేశపూర్వకంగా కావాలని చేస్తే అది తప్పు అవుతుంది.
ఓకే, చెప్పండి. ఓకే.
ఆ లోతు సందర్భం అనేది మీరు చదివితే, మీరు ఆ సిచ్యువేషన్ అనేది ఒకసారి చదివితే, ఆ సొదొమ గొమొర్రా పట్టణాలు అనేవి నాశనం అయిపోయినప్పుడు వీళ్ళని, ఒక్క నిమిషం క్లియర్ గా వినండి, వీళ్ళని ఒక గుహలో, వీళ్ళు ఎవరు లేని ఒక గుహలో ఉంటారు.
నేను నేను అదంతా నాకు ఐడియా ఉందండి, ఐడియా ఉంది. వాళ్ళు చేశారు, అక్కడ ఎవరు లేరు, వీళ్ళు ఆయనకి ద్రాక్షరసం దాపిచ్చారు, ఆయనకి ఎటువంటి
అక్కడ ఒక మాట నేను హైలైట్ చేస్తున్నాను.
చెప్పండి.
లోతు కూతుర్లు ఇద్దరు చేసిన డిస్కషన్ ఒక్కసారి మీరు చూస్తే మనతో పోవడానికి ఏ నరుడు లేడు అంటే వాళ్ళ మైండ్ లో ఏంటంటే సృష్టి మొత్తం తగలబడిపోయింది.
ఆ రెండు చెప్పండి.
వీళ్ళు ఆలోచించిన ఆలోచన సృష్టి మొత్తం తగలబడిపోయింది.
ఆ రెండు నగరాలే కాకుండా చుట్టూ ఉందండి, ఆ రెండు నగరాలే తగలబడింది, ఆ చుట్టూ అంతా కూడా సమాజం ఉంది.
అది మీకు నాకు ఏమంటే ఒక మాట, మీకు నాకు బైబిల్ ఇప్పుడు చదివాం కాబట్టి బైబిల్లో సొదొమ గొమొర్రా మాత్రమే నాశనం అయిందని మనకు తెలుసు. ఆ లొకేషన్ లో ఉన్న వాళ్ళు ఆ పట్టణం దగ్ధమైపోవడం మొత్తం అంతా చూసి వాళ్ళు ఎలా ఆలోచించారో కూడా అక్కడ క్లియర్ గా ఉంది. మనతో పోవడానికి నరుడు అనేవాడు బయట ఎవరు మిగిలిలేదు. సో మనం ఏం చేద్దామంటే మనం మన తండ్రితో పాటు వెళ్ళి మనం సంతానం కలగజేసుకుందాం అని చెప్పి వీళ్ళిద్దరు ప్లాన్ చేశారు.
ఓకే, వాళ్ళు పుట్టారు బాగుందండి, ఓకే, అంత మటుకి అప్పుడు ఏది లేదు కాబట్టి తప్పు లేదు అంటారు మీరు, ఓకే.
వీళ్ళిద్దరు ప్లాన్ చేసింది అతనికి తెలియదు.
నేను ఒక మాట చెప్తా వినండి. అనాది నుంచి కూడా భారతదేశంలో ఎప్పటి నుంచి కూడా అన్నదమ్ములు తండ్రి కూతుళ్ళు గాని అక్క చెల్లె అన్న చెల్లెలు గాని చేసుకున్నట్టు లేదు. వినండి, మీరు చెప్పారు విన్నారుగా, నేను చెప్పేది వినండి.
సరే, ఒక మాట, భారత చరిత్ర అంటున్నారు అవునండి, దీనికి ఒక క్లారిటీ ఉందండి.
రెండు నిమిషాలు వినండి సార్ మీరు. అదే మీతో వచ్చిన ప్రాబ్లం.
సరే చెప్పండి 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 చెప్పండి
మీరు 5 నిమిషాలు మాట్లాడితే నేను విన్నాను, యువతల వ్యక్తి 2 నిమిషాలు మాట్లాడితే మీరు ఓర్చుకోలేరు.
సరే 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 చెప్పండి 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 చెప్పండి.
అలాంటప్పుడు ఏదైతే ఈ కుసంస్కారం భారతదేశానికి లేదు కాబట్టి, ఈ సంస్కారం అనేది భారతదేశానికి అసలు లేదు కాబట్టి, ఇటువంటి వ్యవస్థ అనేది అసలు భారతదేశానికే లేదు కాబట్టి, ఇటువంటి తండ్రి కూతుర్లు పడుకునేటువంటి సంస్కారం కలిగినటువంటి ఈ పుస్తకం భారతదేశానికి అవసరమా? ఆ రోజు నుంచి జ్ఞానవంతంగా ఉన్నటువంటి, ఆ రోజు నుంచి కూడా జ్ఞానవంతంగా ఉన్నటువంటి ఈ భారతదేశానికి ఈ పుస్తకం అవసరమా?
అయితే
మరి దీనికంటే మంచి లేనప్పుడు ఆ పుస్తకం మనకేం అవసరం? ఎక్కడో అది ఒక ఆటవిక సమాజంలో జరిగింది, దాన్ని నేను అనడం లేదు. ఎందుకంటే జంతువులు ఇప్పుడు కూడా తల్లితో రమిస్తాయి. ఆ విధమైనటువంటి జంతు ప్రపంచ బుక్కు ఈ రోజు భారతదేశానికి అవసరమా?
చెప్పనా ఇప్పుడు నేను మాట్లాడినా?
చెప్పండి.
ఇప్పుడు మీరు అన్నారు కదా భారతదేశానికి స్టార్టింగ్ నుంచి లేదు అని. ఈ భారతదేశం స్టార్టింగ్ అవ్వక ముందు, I mean ఈ భారతదేశంలో మనిషి అనేవాడు రాక ముందు నుంచి బైబిల్ చరిత్ర ఉంది. ఫస్ట్ బైబిల్ చరిత్ర ఫస్ట్ అబాదం అనేది మనిషి స్టార్టింగ్ మనిషిని దేవుడు చేసిన క్రియేషన్ నుంచి ఉంటది.
ఎక్కడుంది?
ఆ క్రియేషన్ లో నుంచి ఈ 12వ తరంలోకి వచ్చేసరికి అబ్రహాం చరిత్ర వస్తుంది.
సార్, బైబిల్ తయారై మొత్తం కలిసి కూడా ఇదంతా కూడా 6000 సంవత్సరాలండి, లక్షల సంవత్సరాల నుంచి చరిత్ర ఉంది భారతదేశానికి ఆల్రెడీ. అప్పటికి ఏదైతే మీరు చెప్పి అవాదం కొడుకు ఎవరిని పెళ్లి చేసుకున్నారు?
నేను ఒక ప్రశ్న అయిపోయాక ఇంకో ప్రశ్నలోకి వెళ్తే మీకు నాకు క్లారిటీ వస్తుంది, నన్ను చెప్పనివ్వండి.
ప్రశ్నలో కాదు, మీరు చెప్పే దాంట్లోనే ఇది మొదలయ్యే, మీరు చెప్పే అవాదం మొదలయ్యే 6000 సంవత్సరాలే కదా బైబిల్ చరిత్ర.
బైబిల్ చరిత్ర 6000 సంవత్సరాలే, కానీ బైబిల్ ప్రకారం
అంతకు ముందే ఉంది కదా చరిత్ర అంతా కూడా భూమి.
అంతకుముందు భూమి చరిత్ర ఉంది, భూమి మీద నరుడున్నాడు అని మీరు దేని ఆధారంగా చెప్తున్నారు?
దేని ఆధారంగా అంటే ఇప్పుడు ఈ సైన్స్ చూడండి, పురాణాలు చూడండి, ఏదైనా చూడండి సార్.
బైబిల్ ప్రకారంగా మాట్లాడదామంటే ఏమండి,
ఈ రోజు సైన్స్ లో 30,000 సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. ఈ రోజు సైన్స్ ప్రకారం 30,000 సంవత్సరాల నాటి వినండి సార్, మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడితే అర్థం కాదు ఇద్దరికి.
సైన్స్ ప్రకారం ఏ గ్రంథాన్ని ఏమండి, సైన్స్ ప్రకారం ఏ ఆధ్యాత్మిక ఏమండి, సైన్స్ ఇప్పుడు మనం నమ్మే ఆధ్యాత్మికమైన క్రిస్టియానిటీ కానీ హిందూ కానీ ముస్లిం కానీ అది ఎక్కడ మ్యాచ్ అవ్వదు.
ఎందుకు మ్యాచ్ అవ్వదు? ఈ రోజు హిందూ ఇప్పుడు సనాతన ధర్మం ఏం చెప్తుంది? నీటిలో జలం ఉంది, జలంలో అగ్ని ఉంది, వాయువు ఉంది, భూమి ఉంది, అన్ని ఉన్నాయి అని చెప్తున్నారు. ఈ రోజు అది ఎప్పుడో చెప్పింది, ఈ రోజు సైన్స్ ల్యాబ్ లో పెడితే అదే వస్తుంది.
సైన్స్ కోతి నుంచి మనిషి వచ్చాడంట. సరేనండి, మీ లెక్క వెళ్దాం. ఇప్పుడు సైన్స్ కోతి నుంచి మనిషి వచ్చాడంటుంది, అది నమ్ముతారా మీరు?
అది కొట్టేశారు కదా, అదే కొట్టేసి కూడా చాలా అయింది కదా. మీరు
అది కొట్టేశారు రాశారు కాదు, అది నమ్ముతారా? సైన్స్ లో ఫస్ట్ అదే వచ్చింది కదా, మరి అది నమ్ముతారా?
సైన్స్ దాన్ని కొట్టేసింది కదండి, మీరు ఇంకెక్కడున్నారు?
అంటే అర్థం ఏంటండి? అదే రాసి అదే కొట్టేసిందంటే అర్థం ఏంటి? బైబిల్లో ఏదైనా ఒకటి రాస్తే దాన్ని కొట్టేయాల, కానీ సైన్స్ మాత్రం దానికి ఇష్టం వచ్చినట్టు రంగు మార్చుకుంటుంది.
ఎందుకు కొట్టేయలేదండి?
ఎట్ట పడితే అట్ట రంగు మార్చుకునే సైన్స్ ని మీరు బేస్ చేసి మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఒక్క నిమిషం, మీరు సైన్స్ ఇప్పుడు ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళు శాస్త్రవేత్తలందరినీ తగలబెట్టినటువంటి సంస్కారం బైబిల్దే కదా.
ఏమంటే ఏంటండి, మళ్ళీ చెప్పండి.
ఇప్పుడు శాస్త్రవేత్తలు వాళ్ళు మనిషికి పక్కటెముక ఉందంటే డాక్టర్ వెసలేను, పక్కటెముక లేదు ఆ మగవాడికే ఒక ఎముక తక్కువ ఉంటదంటే దాన్ని నిరూపించినటువంటి వెసాలిని నిప్పు పోసి తగలబెట్టారు కదండి.
అది బక్కటెముక లేదు అంటే నిప్పు పెట్టి తగలబెట్టారు అని మీరు అంటున్నారు. ఒక విషయం చెప్తున్నా వినండి. ఇప్పుడు మీరు ఏదైతే సైన్స్ ఇలా తగలబెట్టారు అంటున్నారో, ఇలాంటివి ఇలాగే ఒక సైంటిస్ట్ భూమి గోళాకారంగా ఉందంటే ఆయన రాళ్ళు పెట్టి కొట్టారు, అది కూడా తెలుసా మీకు?
అవును, సైన్స్ అదే కదా చెప్పింది.
కానీ వాస్తవానికి ఏంటి
ఇప్పుడు భూమి పల్లపరుపుగా ఉందని దీంట్లో ఉంది కాదని చెప్పేసి అతను చెప్పాడని చెప్పేసి అతను కూడా చంపేశారు కదా బైబిల్.
దేంట్లో అదేనండి నేననేది. ఇప్పుడు సైంటిస్టులు చెప్పేది మనం నమ్మాలి అనుకుంటే మనం ఆచరించే మనం నమ్మే గ్రంథాలు దాని ముందు నిలబడవు.
అదే ఇప్పుడు బైబిల్ నిలబడటం లేదు, అన్ని నిలబడమని మీరు ఎట్లా అంటారు?
ఎందుకంటే సైన్స్ కి దీనికి కోట్ అవ్వదు.
బైబిల్ నిలబడటం లేదు దాని ముందు.
ఆహా, బైబిల్ ముందే సైన్స్ నిలబడదు. ఒక ఎనస్థీసియా ఒక మాట అవునండి, ఒక ఎనస్థీసియా క్లోరోఫామ్ తయారు చేసిన సైంటిస్ట్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, అది బైబిల్ నుంచే ఇచ్చాడు అతను.
బైబిల్ కాదు సైన్స్ ముందు, ఇప్పుడు సత్యం ముందు బైబిల్ నిలబడదు.
అలా అనుకుంటే ఒక సైన్స్ ని తీసుకోవాలి, సైంటిస్ట్ ని తీసుకోవాలనుకుంటే శాస్త్రవేత్తలు చాలా మంది బైబిల్లో నుంచి తీసుకున్న ఆధారాలతోనే చెప్పారు.
ఎక్కడున్నాయండి?
బైబిల్లో దేవుడు ఆదాముకి గాఢ నిద్ర కలిగజేసి, మీరు కావాలంటే యూట్యూబ్ లో ఉంది వీడియో, కావాలంటే నేను లింక్ పెడతాను. గాఢ నిద్ర కలిగజేసి
అవసరం లేదండి బాబు. ఇప్పుడు ఆ రోజు ఎవరైతే అవ్వాదములకు బట్ట కట్టుకోమని ఎవరు చెప్పారు?
అవ్వాదానికి బట్ట కట్టింది ఎవరండి ఫస్ట్
ఆ పండు తిన్న తర్వాత బట్ట కట్టమని చెప్పింది ఎవరు?
చెప్పండి, మీరే చెప్పండి. అది కూడా
పండు తినమని చెప్పింది ఎవరండి?
అరే నువ్వు చెప్పు.
పండు పండు
ఇప్పుడు ఆ పండు తినొద్దు అని చెప్పేసి యెహోవా చెబితే పండు తినమని చెప్పింది ఎవరు? సాతానే కదా.
చెప్పాడు.
మరి అప్పటికే కదా, అంతకుముందు బట్టలేదు కదా మానవుడికి.
సాతాను ఎందుకు చెప్పాడు? సాతాను చెప్పాడు, తర్వాత ఎవరు తినిపించారు?
ఎవరు తినిపించారు?
ఒక్క నిమిషం, ఆయన చెప్పనే.
వాళ్ళే తిన్నారు కోసుకొని. ఆ పండు తిన్న తర్వాతనే కదా వాళ్ళకి సిగ్గెగ్గులు వచ్చింది.
అంతేగాని సాతాను తీసుకొచ్చి నోట్లో పెట్టి కాదండి, సాతాను తీసుకొచ్చి నోట్లో పెట్టి కుక్కలా వాళ్ళు తినేటట్టు ప్రేరేపించాడు.
అవును.
అక్కడ చూస్తే 3 పాయింట్లు ఉంటాయి. అది కూడా ఏమండి, మీరు బైబిల్ చదివాను అంటున్నారు, ఒక మాట చెప్తున్నా, ఒక వాక్యం చదివేటప్పుడు దాంట్లో 3 పాయింట్లు.
చెప్పండి.
అది అక్కడ ఆ సిచ్యువేషన్ ఎలా ఉంటదంటే, ముందు చూడగానే వాళ్ళకి ఆశ కలిగింది, నేత్రాశ ఏంది, తర్వాత వాళ్ళ ఒక మాట ఫస్ట్ అది ఆ పండుని చూడగానే వాళ్ళకి ఆశ కలిగింది.
ఏమాశ? సరే సార్, మన టాపిక్ అది కాదు, కానీ మీరు కావాలంటే దాని మీద మనం డిబేట్ కి మీరు వస్తామంటే మేము లింక్ పంపిస్తాం, లేదంటే మీరు లింక్ పంపిస్తే మేము డిబేట్ కి వస్తాం, అది వేరు.
రెండో పాయింట్
మీరు ఏమైనా సరే నేను చెప్పేది ఒకటేనండి, ఏమైనా సరే మీరు కిరణ్ పౌల్ని లేదంటే ఆ రంజిత్ ఓపీర్ని మీరు సమర్థించటం ఇది సరైంది కాదు.
ఓకే చేద్దాం, చెప్పండి.
తప్పు ఎక్కడుందా తప్పు అని చెప్పాలా, ఒప్పు ఎక్కడుందన్నా ఒప్పు అని చెప్పాలా.
అదే చెప్తున్నాం.
సరేనండి, అయితే ఒక మాట చేద్దాం.
సమాజానికి మంచి మంచి ఆదర్శమైనటువంటి వాక్యాన్ని మీరు ఇవ్వాలా, అంతేగాని.
సరేనండి, అయితే ఒక మాట, అయితే నాదొక మాట. ఇప్పుడు ఆ రంజిత్ ఓఫీర్ గారును ఈ నా కిరణ్ పాల్ గారు తప్పు చేశారని మీరు నమ్ముతున్నారు.
చెప్పండి.
ఎలాగా? ప్రవీణ్ మాటల్లో ప్రవీణ్ ఒక ఆడియో కాల్ ఒకటి రికార్డ్ చేసి అది యూట్యూబ్ లో పెట్టబట్టి అది నిజమేనని చెప్పేసి మీరు నమ్ముతున్నారు.
వాళ్ళు లైవ్ ఇచ్చారు కదండి, వాళ్ళు టీవీకి లైవ్ ఇచ్చారు కదా వాళ్ళు.
వాళ్ళు ఒక మాట అదేనండి, అట్లాంటి లైవ్లు చాలా జరుగుతాయి.
ఎట్లా జరుగుతాయండి?
ఎందుకు జరగదండి? ఒక మాట చెప్పనా, ఇప్పుడు నేను యూట్యూబ్ లో లైవ్ ఇస్తాను, నేను నాకు తెలిసిన పర్సన్ చేత ఫోన్ చేయించేసి నన్ను రాధా మనోహర్ దాస్ రేపు చేశారు అని చెప్పి చెప్పిస్తాను, నమ్మేస్తారా?
అంటే ఇప్పుడు ఆ అమ్మాయి, ఇప్పుడు కిరణ్ పాల్కి ఆ అమ్మాయి తెలవదు అంటారు మీరు అనేది.
టీవీలోనే లైవ్ ఇస్తాను నేను. ఎవరికి? కిరణ్ పాలుగా ఆ అమ్మాయి ఒక మాట అంది.
ఇప్పుడు ఆ అమ్మాయి ఇప్పుడు ఎవరైతే మాట్లాడింది ఆ అమ్మాయి కిరణ్ పాల్కి తెలవదు, వాళ్ళ ఇంట్లో పని చేయలేదు.
ఏమండి, వాళ్ళ ఇంట్లో పనిచేసిందా లేకపోతే అతను కారులు తుడిచిందా అది కాదు సబ్జెక్టు. నన్ను అబ్యూజ్ చేశాడు అని చెప్పి ఆమె చెప్పినప్పుడు
ఇదే సార్ ఈ విధంగా సమర్థించబట్టే
అసలు
ఇన్నాళ్ళ నుంచి
ఈ రోజు నేను చెప్పేది వినండి
అతను ఈయనకు తెలుసా
అసలు అది కాదు సార్. ఇప్పుడు అబ్యూజ్ చేసినప్పుడు తనను బలవంత పెట్టినప్పుడు తను ఇంకా ఇంట్లో చేయాల్సిన పని ఏంటి అసలు? అయినా ఇన్నాళ్ళ వరకు ఇప్పుడు ఈ శివశక్తి కానీ ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ కానీ ఇన్నాళ్ళ నుంచి ఇది అవుతుంటే వాళ్ళు సపరేట్ గా ఇప్పుడే చేయాల్సిన పని ఏంటి అంటున్నా. ఇన్నాళ్ళ నుంచి అబ్యూజ్ చేసిన గుర్తు రాలేదా? లేకపోతే రాత్రి జరిగిందా, నిన్నటి రాత్రి జరిగిందా?
సార్.
నన్ను కూడా చేశాడండి.
సంవత్సరం
ఏమండి, ఈ ప్రవీణ్ గారి గురించి మీకు తెలియాలంటే నా దగ్గర వీడు ఇలాగే అమ్మాయిలతో మాట్లాడించి ధర్మం కోసం మనం చెయ్యాలి అని చెప్పి వీడియోలు నా దగ్గర ఆ కాల్ రికార్డింగ్లు ఉన్నాయి. ధర్మం కోసం, మన ధర్మాన్ని కాపాడటం కోసం మనం చెయ్యాలి. అలాగే ఆ రత్నకుమార్ అనే పాస్టర్ గారి విషయంలో ఒక అమ్మాయిని వీడు ఇలాగే బలవంత పెట్టినప్పుడు ఆ అమ్మాయి ఆడియో కాల్ రికార్డ్ చేసి పెట్టింది కూడా నా దగ్గర ఉన్నాయి.
మీరు ఎక్కడుంటారండి?
నేను విజయవాడలోనే ఉంటానండి.
మీరు విజయవాడలో ఉంటారా?
అవునండి.
ఇలాంటి సార్ మీరు ఎవరైనా సరే ఏ మతమైనా సరే ఇలాంటి సమర్థనలు ఇవన్నీ మంచి పద్ధతులు కాదు. అసలు క్రైస్తవ మతానికే మంచిది కాదు, ఏ మతమైనా కానివ్వండి, మత బేసిక్ అంత మంచిది కాదు.
ఎలా మంచిది?
12 సంవత్సరాల పిల్లవాడిని తెనాలిలో 12 సంవత్సరాల పిల్లవాడిని 35 సంవత్సరాల పాస్టర్ రేప్ చేశాడు.
మీ
అవునా?
అది దాచిపెట్టాలని చూస్తే కేసు అయింది.
హిందువులు ఒక
అది
ఏమండి, అబాసోపయారని ఒక మాట, అబాసోపయారు కానీ కనీసం అలా
అమ్మాయిని గుంజబెట్టి, మీ హిందువులు ఒక అమ్మాయిని గుంజబెట్టి 5గురు రేప్ చేయాలా?
ఎవరిని?
కాదండి, ఇదంతా కాదండి. ఇప్పుడు అబాస
మీలాగా కాదు, మేము ఒక్కటేనండి. ఎవడైనా సరే ఒక పంతులు గాని ఇంకొకటి గాని ఇంకొకటి గాని రేప్ చేశాడంటే మేమే కేసు పెట్టి మేము వాడిని మేమే ఇరికిస్తాము, మేము దాన్ని సమర్థించము. ఎవడైనా సరే, ఏ పంతులైనా సరే, ఎవరైనా సరే.
సరే ఒక మాట, సరే సరే పెద్దోళ్ళు ఈ మాట అన్నారు కదా, పెద్దోళ్ళు ఇప్పుడు ఈ మాట అన్నారు కదా, సరే ఒక పని చేద్దాం, మీరు ఈ మాట మీదే ఉండండి. ఇప్పుడు కూడా మన ఇండియాలో కల్చర్ ఉంది, జోగిని వ్యవస్థ అని బలవంతంగానే చేస్తున్నారు వాళ్ళు.
ఎవరు సార్?
ఎన్నో ఇంటర్వ్యూలు కూడా TV9 లో ఉన్నాయి, యూట్యూబ్ లో ఉన్నాయి.
మీకు సార్ మీకు తెలియదు, ఎందుకు మీకు తెలియని వాళ్ళతో మీతో మాట్లాడటం వేస్ట్.
మీరు
ఈరోజు జోగిని వ్యవస్థ అంటే మేము చెప్తా వినండి, చెప్తా వినండి.
సమాధానం చెప్పలేనప్పుడు ఏమండి, ఇప్పుడు మీరేదో అన్యాయం జరిగినప్పుడు అసలు చెప్పండి,
జోగిని వ్యవస్థ అంటే నేను చెప్తా వినండి. జోగిని వ్యవస్థ అంటే చెప్తా వినండి. ఏమంటారు వాళ్ళని?
మీరు చెప్పండి, దేవదాసులు అంటారు నాకు తెలుసు, చెప్పండి.
దేవదాసి కాదు, వాళ్ళని అంకమ్మ తల్లికి వాళ్ళు కొలుపులకు పిలుచుకునేటప్పుడు ఆమె చేత కళ్ళు ఊపించుకుంటారు, చెరుగులు దించుకుంటారు, ఆవిడ చేత తాగించుకుంటారు. ఆవిడని అమ్మవారిలో ఒక భాగంగా భావిస్తారు. ఓరక వచ్చిపోయిందని వినండి సార్, వినండి సార్, వినండి సార్, వినండి సార్.
భావిస్తారు. చెప్పండి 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 చెప్పండి
ఆవిడని మాతంగి అంటే, మాత అంటే అమ్మ, అంగి అంటే భాగము, మా అమ్మవారి యొక్క భాగంగా భావించి ఆమెకి ఒక్క పూటకి 25,000 30,000 ప్లస్ ఆవిడకి ఖర్చులు ప్లస్ అవి కాకుండా బోనస్ కింద అంతా తల 500 1000 రూపాయలు అట్లా ఇస్తారు. ఆవిడకి 50,000 దాకా గిట్టుద్ది. వినండి ఒక్క నిమిషం, ఒక్క నిమిషమే వినండి,
చెప్పండి చెప్పండి చెప్పనండి పాల్ గారు, చెప్పనండి, నేను మాట్లాడుతాను, చెప్పనండి.
ఒక్క నిమిషమే వినండి. ఆ తరువాత ఆవిడకి కళ్ళు పోసి ఊస్తది, ఆవిడ తాగుద్ది, ఆవిడ ఎక్కుద్ది. అట్లా చేసినందుకు ఆవిడకి ఒక అమ్మవారు వాళ్ళ మీద కూర్చున్నట్టుగాను వాళ్ళని తాగినట్టుగాను భావిస్తారు. అది అప్పుడు ఆవిడ అమ్మవారి యొక్క భాగంగా భావిస్తారు, అమ్మతో భాగంగా భావిస్తారు.
ఏంటండి? అవునా, సరే,
ఎవరు వాళ్ళని మీరు చూసినట్లు అట్లా మోహపు చూపులు ఎవరు చూడరు.
అవునండి, సరేనండి. అయితే ఒక పని చేద్దాం, ఇప్పుడు మీకు తెలియలేదు అనుకోండి, యూట్యూబ్ అనే దాంట్లో ఉంటది ఇది అమ్మవారిగా ఆగండి, అమ్మ ఆహా ఏయో కాదండి, దాన్ని అనుభవించిన వాళ్ళు పెట్టినవి ఉంటాయి.
అవును సార్, యూట్యూబ్ లో అంతకు ముందు ఎక్కడో ఏ ఏ జరిగిన ఏ ఏ ఉంటాయి
ఇప్పుడు అమ్మవారిగా భావించిన వాళ్ళతో పంతులు పడుకుంటారా నాకు తెలియక అడుగుతున్నా. అంటే అమ్మవారితో పంతులు పడుకుంటాడా?
సార్. ఇవన్నీ అసలు ఇవన్నీ కూడా మీరు కుసంస్కారం అసలు లేనే లేదది.
నాకు తెలియక అడుగుతున్నాను లేండి.
నేను ఎప్పుడో మీరు ఎప్పుడో ఒకవేళ ఎప్పుడో సంగతి మీరు 80 సంవత్సరాల క్రితం 100 సంవత్సరాల క్రితం చెప్తున్నారేమో కానీ
ఏమండి, వాళ్ళకి పిల్లలు పుట్టి ఏది ఇప్పుడు చూపిస్తాను నేను ఈ రోజు నేను రెడీ
చూపించు నాకు పెట్టు, ఇప్పుడు నాకు పెట్టు, యూట్యూబ్ ఇప్పుడు పెట్టు, లింక్ పెట్టు, నేను అర్ధగంట ఆగి మళ్ళా ఫోన్ చేస్తా.
ఇప్పుడు. సరే, కిరణ్ పాల్ గారు ఆయన నంబర్ నాకు వాట్సాప్ చేయండి.
అర్ధగంట ఆగి నేను మళ్ళా ఫోన్ చేస్తా మీకు.
కిరణ్ పాల్ గారు ఆయన నంబర్ నాకు వాట్సాప్ పెట్టండి, ఆయన చూస్తారంట.
ఎవరిది?
చూసే ఇప్పుడు మీతో మాట్లాడిన ఆయన పేరేంటి?
ఆయన ఎవరు మాట్లాడేది? కిరణ్ పాలేనా?
కాదు కాదు, ఈయన పాల్ గారు, అభిషేక్ పాల్ గారు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడు మీరు అన్నట్టు తప్పు ఎక్కడున్నా ఖండించాలి కదా. వాళ్ళ ఆవేదన, వాళ్ళ ఏడుపులు, ఆ వీడియోలో నేను లింకులు పెడతాను.
పెట్టండి సార్, పెట్టండి. అదే నేను చెప్తుంది, అదే మీరు పెట్టండి.
మీరు ముందు దాన్ని ఖండించిన తర్వాత కిరణ్ పాల్ గారి మ్యాటర్కి వద్దాం.
మీరు పెట్టండి, మీరు పెట్టండి, పెడితే నేను చూస్తాను కదా అసలు ఎప్పుడు వీడియోనో అది. ఆ వీడియో డేట్ ఉంటుంది కదా.
100 సంవత్సరాల క్రితానియా లేకపోతే రీసెంట్ అనేదా మీకు అర్థమైపోద్ది.
యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు ఏడొచ్చిందండి? మీరు అది చరిత్ర పెట్టండి, పెడితే వాళ్ళ నెంబర్ కూడా పెట్టండి, ఫోన్ నెంబర్ కూడా పెట్టండి మీరు, నేను చూస్తాను కదా.